బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాలనుకున్న వారికి ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పనుందండి. వీరందరికీ కూడా ఇప్పటికీ చూసుకుంటే కనుక రాష్ట్రంలో పలు బ్యాంకులు ఒక్కో బ్యాంకు ఒక్కొక్క విధంగా వడ్డీని అయితే అందిస్తుంటే మరికొన్ని అయితే డబ్బులు కూడా ఎక్కువ అయితే ఇవ్వడం లేదండి. కొన్ని బ్యాంకులు ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తుంటే మరికొన్ని బ్యాంకులు యాభై వేలు లేదా లక్ష రూపాయలు ఆ పైన అమౌంట్ మాత్రమే ఇస్తున్నాయండి. అయితే ఈ బ్యాంకులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఆర్బీఐ సంయుక్తంగా ఎవరైతే మధ్యతరగతి వారు ఉంటారో, ఆర్థికంగా బిలో పావర్టీ లైన్లో ఉంటారో వీరికి సంబంధించి ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఈ నిర్ణయంతో బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి గోల్డ్ లోన్ తీసుకునే వారికి సంబంధించి లక్ష రూపాయల దాకా లోన్ తీసుకుంటే ఒక రకంగా, రెండు లక్షల దాకా లోన్ తీసుకుంటే ఒక రకంగా ఉన్నటువంటి రూల్స్ని అయితే మార్చబోతున్నారండి. ఇప్పుడు కొన్ని బ్యాంకులకు వెళ్తే మినిమం లక్ష యాభై వేలు అయితే ఇస్తున్నారండి, రెండు లక్షల వరకు కూడా ఇస్తున్నారు. అయితే ఈ రెండు లక్షలు దాటి మీరు తీసుకున్నట్లయితే కనుక మీకు ఇంట్రెస్ట్ అనేది తక్కువైతే పడుతుందండి. ఒకవేళ కనుక లక్ష యాభై వేలు రెండు లక్షలు తీసుకున్నట్లయితే కనుక మీకైతే ఇంట్రెస్ట్ అనేది యథావిధిగా రూపాయి పడవచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా పడవచ్చండి. కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ పరిస్థితిని మార్చాలని ఆర్బీఐ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. త్వరలో ఈ యొక్క అప్డేట్ కూడా ప్రజల ముందుకైతే తీసుకురాబోతున్నారు. పర్టికులర్గా ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు ఉంటారో, ఇక ఆర్థికంగా వెనకబడిన వారు ఉంటారో వీరందరూ కూడా డబ్బులు కావాలంటే కనుక అన్నీ కూడా బంగారం అనేది తనఖా పెట్టి, బంగారం అనేది తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి అయితే వారు ఆర్థిక పరమైన లావాదేవీలకి అయితే ఆ డబ్బు అయితే వాడుకుండేవారండి ఇది వరకు. ఈ రూల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్చింది. అదేవిధంగా Bank Loans అయితే ప్రజెంట్ Bank Loans ప్రకారం ఇప్పుడు రూల్స్ అనేది మీరు ఎంత డబ్బు తీసుకున్నప్పటికీ కూడా సంవత్సరంలోనే తిరిగి కట్టాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక అలా కట్టలేని పరిస్థితిలో మీకు ఇంట్రెస్ట్ అయితే ఎంత అయితే వేస్తారో అదే రెట్టింపు ఇంట్రెస్ట్ కూడా రాష్ట్ర ఇక్కడ బ్యాంకులు అయితే మీకు మీ మీ లోన్ పైన జమ చేయడం జరుగుతుందండి. ఎలాగంటే మీకు డెబ్బై రెండు పైసలు డెబ్బై మూడు పైసలకి మీరు ఇంట్రెస్ట్ తీసుకున్నప్పుడు మీరు పన్నెండు నెలల్లో మీ యొక్క లోన్ క్లియర్ చేయలేదంటే, ఆ డబ్బులు మొత్తం కట్టలేదంటే కనుక వచ్చే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి మీకు ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరుగుతుందండి. అది రూపాయి అవ్వచ్చు, లేదా ఎనభై ఐదు పైసలు అవ్వచ్చు, ఇంకా తక్కువ అవ్వచ్చు, లేదా ఎక్కువ అవ్వచ్చు. డిపెండ్స్ ఆన్ బ్యాంకు, బ్యాంకు బట్టి ఈ రూల్స్ కూడా ఉంటాయండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు బ్యాంక్ లోన్ తీసుకునే ముందే గోల్డ్ లోన్ ఏదైతే తీసుకుంటారో బ్యాంకులో ముందుగానే ఇవన్నీ చెక్ చేసుకుంటే అయితే ఈ విధంగా మీరు లోన్ తీసుకున్నట్లయితే కనుక మీకు బెనిఫిట్స్ అయితే ఉంటుందండి. లేదంటే కనుక బ్యాంక్ లోన్ తీసుకున్న తర్వాత అది కూడా ఎక్కువ మోతాదులో డబ్బులు తీసుకున్న తర్వాత మీరైతే ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుందండి. అయితే త్వరలో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా ఆర్బీఐ సంయుక్తంగా కూడా ఎవరైతే పేద మధ్యతరగతి బిలో పావర్టీ లైన్లో ఉన్నవారు ఉన్నారో వీరందరికీ సంబంధించి అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క అప్డేట్ రాగానే నేనైతే వీడియో అయితే తప్పకుండా చేస్తాను. కాబట్టి ఎవరైతే మన ఛానల్ విజిట్ చేస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.